హాయ్ అండి, ఈసారి వరలక్ష్మి వ్రతానికి వాయినాలు ఇచ్చేటప్పుడు ఇలా వెరైటీగా ప్యాక్ చేసేయండి. చూసే వాళ్ళకు సర్ప్రైజ్గా బాగుంటుంది. అలాగే మనకు కూడా ఇబ్బంది ఉండకుండా అన్నీ ఒక చోట పెట్టుకుంటే టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. వరలక్ష్మి వ్రతం రోజు ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా పొడవాటి మడతల మీద అటు చివర ఒక మూడు గాజులు ఎక్కించి కొంచెం మధ్య వరకు ఫోల్డ్ ఇలా మడత పెట్టేసుకోవాలి. ఇటు చివర భాగం కూడా ఒక ఇంకో త్రీ బ్యాంగిల్స్ పెట్టేసి మధ్య వరకు ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మధ్య భాగం ఉంటుంది కదా, ఇక్కడ మనం ఏమేమి పెట్టాలనుకుంటామో అన్నీ పెట్టేసేయాలి. తాంబూలంలోకి తమలపాకులు, ఒక్క పసుపు, కుంకుమ, పువ్వు, పండ్లు, మన దగ్గర ఏ పండ్లు ఉంటే అవి పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే జాంపళ్ళు పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసిన తర్వాత రెండు ఇలా కలిపేసి ఒక పసుపు దారం తీసి ఇలా పైన కట్టేస్తే అన్నీ పడిపోకుండా గట్టిగా ఉంటాయన్నమాట. ఈ పసుపు దారం వాళ్ళు పుస్తలకు మార్చుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. తీసుకెళ్ళేటప్పుడు ఇలా బ్యాగ్ లాగా కనిపిస్తుంది, చూడడానికి లుక్ బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఆపాలా?